సింగరేణి సంస్థలో మారుపేర్ల సమస్యలను పరిష్కరించేలా తగు చర్యలు చేపట్టాలని బాధితులు యాజమాన్యాన్ని కోరారు. ఈ మేరకు బుధవారం ఉదయం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద ప్లేకార్డులతో తమ అభ్యర్థనను వెల్లడించారు. ఈ నెల 28వ తేదీన జరగనున్న స్ట్రక్చర్ మీటింగ్లో మొదటి అంశంగా మారుపేర్ల సమస్యలపై చర్చించి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వాలు మారినా తమ సమస్య పరిష్కారం కావడం లేదని, విజిలెన్స్ పరిధిలోని ఫైలు కదలడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈ సమస్య కారణంగా దాదాపు 400 మంది డిపెండెంట్లు న్యాయం కోసం ఎదురుచూస్తున్నట్లు చెప్పారు. ఈ అంశంపై గతంలో కార్మిక సంఘాలతో ఒప్పందం కుదిరిన నేపథ్యంలో వన్ టైం సెటిల్మెంట్గా మారుపేర్ల సమస్యకు పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేశారు.
మారుపేర్ల సమస్య గురించి మాట్లాడిన అన్ని యూనియన్ నాయకులకు మా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ మారుపేరు సమస్యతో బాధపడుతున్న వారందరూ కూడా మమ్మలను సంప్రదించి వారి డీటెయిల్స్ను కూడా మాకు అందించాలని మేము కోరుతున్నాము. అలాగే ఈ జరగనున్న స్ట్రక్చర్ మీటింగ్లో మారుపేరు సమస్యను పరిష్కరించి మాకు మా ఉద్యోగాలు మాకు కల్పించాలని సింగరేణి యాజమాన్యాన్ని మరియు యూనియన్ నాయకులను కూడా కోరుతున్నాము.
2018లో మా ఆయన చనిపోయిండు. ఓసీ 3D వేసిండు. మారు పేరని పని ఆపేసారు. కొత్తగూడెం ఒక 10 సార్లు పోయినాం మేము. నా కొడుకు రాపిచ్చినాం మేము. సాకలోళ్ళం బట్టలు ఉతుక్కొని ఇళ్ళల్లో పనిచేసి పిల్లలను చదువుకుంటున్నాం. నాకు న్యాయం చేయాలి. తిరిగి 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 మాకు యాస్ట్ వచ్చింది. 7 సంవత్సరాలు అవుతుంది. పైసలు కూడా ఆపిర్రు. కోర్టు చుట్టూ తిరిగిన మొన్ననే వచ్చినాయి గ్రాట్యుటీ పైసలు 14 లక్షలు. ఆ అప్పులు అడ్డీలకే సరిపోయినాయి. ఆ పిల్లగానికి న్యాయం చేయాలి. ఆ పిల్లలు రోడ్డు మీద పడ్డారు. ఆయనే తాగి తాగి చచ్చిపోయిండు. మాకు ఏమి ఉపయోగం లేదు సింగరేణి.
ఇవాళ కొన్ని సంవత్సరాల నుంచి మేము మారుపేర్ల సమస్య పైన ఇబ్బంది పడుతున్నాం. దగ్గర దగ్గర మేము ఒక 1000 నుంచి 2000 మంది దాకా కూడా సింగరేణి అన్ని ప్రాంతాల నుంచి ఉన్నా కూడా గత ఇంతకు ముందు ప్రభుత్వం ఎటువంటి రకంగా కూడా మమ్మల్ని స్ట్రక్చర్ మీటింగ్లు పెట్టకుండా ఇప్పుడు దగ్గర దగ్గర 6 సంవత్సరాల నుంచి స్ట్రక్చర్ మీటింగ్ లేకుండా ఉండి మా సమస్యలను తీసుకోలేకపోయారు. ఇప్పుడు జరగబోతున్న 28 తారీఖు రోజున స్ట్రక్చర్ మీటింగ్లో ఖచ్చితంగా మా మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ మేము రామగుండం ప్రాంతం నుండి, భూపాలపల్లి ప్రాంతం నుండి, శ్రీరాంపూర్ ప్రాంతం నుండి కొంతమంది మేము కలవడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మాకు ఈ స్ట్రక్చర్ మీటింగ్లో మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. సింగరేణి యాజమాన్యం కూడా ఖచ్చితంగా వాళ్ళ మనసు కొంచెమైనా కనకరించి మాకు ఈసారైనా యూనియన్లు చెప్పిన దానికి వాళ్ళ ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని మాకు సమస్య క్లియర్ చేయాలనేసి కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో మారుపేర్ల బాధితులు లక్క శ్రావణ్, తిరుమల శ్రీనివాస్, సునీల్, మాచర్ల నవీన్ కుమార్, బాలుగౌడ, పొన్నం వెంకటేష్, హరీష్, కార్తిక్, ఎడ్లపల్లి ఆదినారాయణ, బొడిగి శ్రీకాంత్, బోనుగోని శ్రావణ్, దుమ్మడి రాజు, సత్యం, కాసు వీరయ్య, వెంపటి సతీష్, రమేష్, బొడ్డుల రంజిత్, సందీప్, సంతోష్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.